Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ దివాళీ.
దివాళీ.
అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు.
మా అక్క మర్చిపోయింది.
దీపావళి పండుగ శుభాకాంక్షలు. చూడండి, మేమైతే బంతి పూలు గుచ్చుతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మామూలు వెళ్తావు.
జరుగు. లే, జరు.
ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం అన్నమాట నిన్న నైట్.
ఈ మడత పెట్టు.
సో ఈ వీడియోలో అంతా షేర్ చేస్తా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి.
ఎట్లా మడత పెట్టు? టెంపు పైన
దీపావళి నోములు వీళ్ళు ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది ప్రతి ఇయర్ మీతోటి షేర్ చేస్తున్నా.
ఏ కూడా గట్లా.
ఈసారి స్పెషల్గా మా మర్దలు, అదే మా తమ్ముని పెళ్ళైనాక ఫస్ట్ టైం దీపావళి పండుగ. సో అందుకని చెప్పి మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది వీడియో మొత్తం షేర్ చేస్తా, కంపల్సరీ వీడియో మొత్తం చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా భోగి రోజు అయితే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. మాకు దీపావళి నోములు లేవు కదా, సో అందుకని చెప్పి ప్రతి ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం. మా తమ్ముడు అయితే తీసుకోవడానికి వచ్చిందన్నమాట. వాళ్ళు శుక్రవారమే వచ్చిళ్ళు, కాకపోతే మేము సోమవారం వెళ్తున్నాం. పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదా, అందుకని చెప్పి ఆ బండి అయితే సరిపోవట్లేదు ఫ్రెండ్స్. ఇక పిల్లలు కూడా పెరుగుతారు కదా, లగేజ్ కూడా బాగున్నది, ఎట్లనో అడ్జస్ట్ అయ్యి అయితే వెళ్ళినాం అన్నమాట. మధ్యలో బంతిపూలు, టపాకాయలు ఇవి తీసుకోవాలి. సో అందుకని చెప్పి ఇక మార్నింగే వెళ్తున్నాం. మళ్ళీ వర్క్ ఉందంట, సో అందుకని చెప్పి మార్నింగే వచ్చిందన్నమాట తీసుకోవడానికి. మధ్యలో టపాకాయలు అయితే తీసుకున్నాం అన్నమాట. బాంబుల షాప్స్ టెంట్లు వేసుకొని చాలా షాప్స్ పడ్డాయి దారిలో. ఒక దగ్గర ఆగి ఇక్కడ బాంబులు అయితే తీసుకున్నాం. మొత్తం 600 700 తీసుకున్నాం. ఇదేమో దీపావళి రోజు తీసిన వీడియో. ఇక పని అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. ఫస్ట్ అప్పాలు చేసుకోవాలి, బెల్లప్పాలు చేస్తారు కదా, సో అందుకని చెప్పి బెల్లప్పాలకైతే బెల్లం అయితే కరగబెడుతున్నాం. ఇక్కడ సాంబార్ కోసం అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాం. ఇంకొకటి ఇది ఆ రోజే పట్టించుకురావాలన్నమాట పిండి. పిండి పట్టించుకొచ్చిన తర్వాత ఇప్పుడైతే బెల్లము వడబోస్తున్నాం అన్నమాట, అడుగులు ఏమన్నా ఉంటాయని చెప్పి. ఇక్కడ మా తమ్ముడు అయితే గుమ్మడికాయ మెయిన్ కదా దీపావళికి, సో గుమ్మడికాయనైతే అయితే తెంపుతున్నాడు అన్నమాట. చూసారు కదా, కొంచెం వక్క అయినా వేసి వండుకోవాలి, అందుకని చెప్పి ఆ గుమ్మడికాయ కోసి వేరే వాళ్ళు అయితే వచ్చిల్లన్నమాట గుమ్మడికాయ కోసం. అందుకని చెప్పి గుమ్మడికాయ కోసి వక్కలు చేస్తున్నాడు. మస్తు అంటే మస్తు గట్టిగా ఉన్నది ఫ్రెండ్స్ అది. ఈ కూర సూపర్ ఉంటుంది కదా, గుమ్మడికాయ, కాకరకాయ, టమాటా, ఇవన్నీ వంకాయ ఇవన్నీ వేసి వండుతారు కదా. సో ఇవన్నీ ఈరోజు కంపల్సరీ వండుకోవాలన్నమాట. అందుకని చెప్పి గుమ్మడికాయ తెంపి వక్కలు కోసి పెట్టిండు అన్నమాట, ఎవరన్నా అడుగుతే ఇస్తారని. ఇంకొకటి పచ్చి పచ్చి చింతకాయలతోటి చారు చేయాలి. మన ఇంట్లో ఉన్న చింతకాయలతోటి కాకుండా చెట్టు నుండి తెంపిన పచ్చి చింతకాయలతోటి ఉడకబెట్టి చారు చేయాలి. సో అందుకని చెప్పి మా అమ్మ పిండి విసుకున్న తర్వాత అవి అయితే కడుగుతుంది. మా పిల్లలైతే ఇక్కడ మమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఆడుతున్నారు అన్నమాట. ఫైనల్గా పొయ్యి మీద బెల్లప్పాలు అయితే చేస్తున్నాం అన్నమాట. మంచిగా ఫ్రీగా కూర్చొని పొయ్యి మీదనైతే తొందర అవుతుంది అని చెప్పి మా మరదలు మా అమ్మ ఒత్తుతుంటే నేను కాల్చిన అన్నమాట. ఇంకా ఈ బంతి పూలు గుచ్చడం అయితేనే లేవు. ఫైనల్గా అప్పాలు చేసుడు అయిపోయాక సాంబార్కి పప్పు ఉడికింది. ఇక సాంబార్ అవన్నీ పొయ్యి మీద పెట్టేసి మళ్ళీ దేవుని ఇంట్లోకి అయితే వచ్చేసినాం. ఈడికి వస్తే లేట్ అవుతుంది కదా, అందుకని చెప్పి ఫైనల్గా ఆ రూమ్లోకి వెళ్ళి, చిన్న రూమ్ అయితే ఉంటుంది కదా, ఆ రూమ్లోకి వెళ్ళి ఇప్పుడైతే కుండలు అయితే తీసిందన్నమాట. నోము కుండలు. ప్రతి ఇయర్ నోముకున్న దండలు అందులో పెడతారు కదా. సో ఫస్ట్ ఇక ఆ రూమ్ మొత్తం దులిపి మంచిగా నీళ్ళతోటి తుడిచి మళ్ళా మంచిగా సున్నం వేస్తారన్నమాట. సో అందుకని చెప్పి మా అమ్మ అదంతా దులిపి తుడిచి మళ్ళీ సున్నం అయితే వేస్తున్నది అన్నమాట. బయట లోపల సున్నం వేసి ఆ రూమ్కి గడప ఉన్నది కదా, ఆ గడప కడిగి ముగ్గులు వేసిన తర్వాత బయట గద్ద ఉన్నది కదా, ఆ గద్ద మీద మంచిగా మళ్ళీ తుడిచి ఆ గద్దె మీద మళ్ళీ ముగ్గులు వేయాలన్నమాట. ఇంతలోపు లోపల ఆరుతుందని చెప్పి లోపల పని అంతా అయిపోయిన తర్వాత బయట గద్దెనైతే కడిగి, చూసారు కదా, ఇప్పుడు బయట గద్దెనైతే కడుగుతుందన్నమాట. కడిగిన తర్వాత మళ్ళీ పూతగంధం ఉంటుంది కదా, పసుపు బియ్యం పిండి కలిపి పూతగంధం ప్రిపేర్ చేసిన తర్వాత ఆ పూతగంధం అంతా గద్దె మొత్తం రాయాలి నిండుగా మంచిగా పచ్చగా రాసిన తర్వాత మంచిగా ముగ్గులు వేయాలన్నమాట. సో ప్రతి ఇయర్ మీతోటి షేర్ చేస్తున్న ఈసారి మా మరదలకైతే స్పెషల్గా వాళ్ళ మ్యారేజ్ అయిన తర్వాత చేస్తున్నాం కాబట్టి మా మరదలు అయితే అంతా చూస్తుందన్నమాట, చెప్పుకుంటూ చేస్తుందన్నమాట మా అమ్మనైతే. వాళ్ళకి తెలియాలి కదా, అందుకని చెప్పి. చూసారు కదా, ఫైనల్గా ఆ పసుపు రాసినాక అది కొంచెం ఎండాలి కదా. సో ఆ ఎండలోపు ఇప్పుడైతే నోము దండలు అయితే తీసి ఆ కుండలో ఇది ఆవు పాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆవు పాలు తెచ్చి ఇట్లా చల్లుతారన్నమాట ప్రతి ఇయర్. కొందరేమో ఆవు పాలలో ముంచి ఎండేస్తారట, కాకపోతే వీళ్ళు చల్లి ఇట్లా కడిగినట్టు చేస్తారన్నమాట. ఇప్పుడు ఇవి కుంకుమ ఫ్రెండ్స్. ఇప్పుడు కుంకుమ ఇవన్నీ నోము దండలు నోము సామాన్ అని ఇస్తారు కదా, ఆ సామాన్లోకి వెళ్ళి కుంకుమ పసుపు పిండి అన్నీ కొనుక్కరావాలి కొత్తవి. సో ఇట్లా ముగ్గులు వేయాలన్నమాట. మా అమ్మ నేను వేస్తున్నాం ప్రతి ఇయర్. నాకు ఫస్ట్లో వేయరాకపోతుండే, వేస్తా అంటే వేస్తా అంటే అలవాటు అయిందన్నమాట. ఇప్పుడు పర్ఫెక్ట్గా వేయగలుగుతున్నా. నేను వైట్ పిండి, మా అమ్మ పచ్చ పిండి అయితే వేస్తున్నాం. ఇంకొకటి ఇలా కుంకుమ కూడా వేయాలి. మూడు తీర్ల పిండి ఇట్లా వేయాలన్నమాట. పిండితోటి కొందరు పప్పుడం వేసుకుంటారు. పప్పుడం అంటే ఇట్లా డబ్బాలు డబ్బాలు గీస్తారన్నమాట గోడకి. అట్లా కొందరికి ఉంటుంది, కొందరికి ఉండదు. మాకైతే పప్పుడం వేసేది లేదు. సో అందుకని చెప్పి ప్రతి ఇయర్ ఇట్లా పూజించుకుంటాం అన్నమాట గద్దెను. చూసారు కదా, ఫైనల్గా పూజించినాక కింద బొట్లు పెట్టాలన్నమాట. వైట్ పసుపు కుంకుమ ఇట్లా మంచిగా నిండుగా బొట్లు అయితే పెట్టాలన్నమాట. ఇక్కడ మా మరదలు కూడా కొంచెం నేను కూడా నేర్చుకుంటా అని చెప్పి కొంచెం బొట్లు అయితే పెట్టిందన్నమాట కింద గద్దెకి. ఫైనల్గా చూసారు కదా, అయిపోయిందన్నమాట గద్దె పూదిచ్చుడు. పూదిచ్చుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ కుండలు ఉంటాయి కదా, మంచిగా కుండలు అయితే కొంచెం తుడుస్తున్నాం అన్నమాట. ప్రతి ఇయర్ పసుపు రాస్తాం కదా ఫ్రెండ్స్, మళ్ళీ దాని మించలే పసుపు రాసే వరకు కొంచెం బ్లాక్ కనబడుతుంది అన్నమాట, పచ్చగా కనబడతలేదు. సో అందుకని చెప్పి మంచి క్లాత్ తోటి మంచిగా తుడిచి మళ్ళీ పసుపు పూతగంధం ఉంటుంది కదా, అదైతే ఇది పసుపులో నూనె పోసి రాయాలన్నమాట ఇది. సో రాసిన తర్వాత మేమైతే బొట్లు పెట్టినాం అన్నమాట. బొట్లు పెట్టి ఆడ పెట్టినాం. పెట్టిన తర్వాత ఇప్పుడు మా అమ్మ ఇస్తారాకులు కుడుతుంది అన్నమాట. మర్రి ఆకులు ఉంటాయి కదా, వాటితోటి ఇస్తారాకులు అయితే కంపల్సరీ కుట్టాలి. చూసారు కదా, రెండు కుండలు అయితే ఆడబెట్టింది అన్నమాట. నోము కుండలు ఆడబెట్టిన తర్వాత ఇస్తార్ల కింద ఉసుక పోయాలన్నమాట. గొలుసు అంటారు దీన్ని. అది వాగులోకి వెళ్ళి తీసుకొస్తారు మార్నింగ్. ఎవరు ఎద్దులు దొక్కని మనుషులు దొక్కని ఉసుకే తీసుకురావాలన్నమాట. సో అట్లా ఉసుక తీసుకొచ్చి వాటి మీద ఇస్తారాకులు పెట్టిన తర్వాత ఇప్పుడు నోము దండలు ముడేస్తున్నది అన్నమాట. 9 ముళ్ళు, 5 ముళ్ళు అట్లా వేస్తారు. అంటే మామిడి ఆకులో మర్రి ఊడలు పెట్టి ముడేస్తారు అన్నమాట. అవే నోము దండలు. సో అట్లా ముడేసిన తర్వాత ఇప్పుడు జాకెట్ పీస్ ఉంటుంది కదా, ప్రతి ఇయర్ వైట్ జాకెట్ పీస్ తీసుకొని మూడు ముక్కలు చేయాలన్నమాట. రెండు చేతులు, ఒకటి నడుమ, మూడు ముక్కలు చేసి ఇట్లా పసుపు నూనె రాయాలన్నమాట. మూడు కుడుకలు, మూడు పోకలు, మూడు ఖర్జూరాలు ఇవన్నీ తీసుకురావాలి. సో ఇట్లా ఇట్లా మలవాలన్నమాట. ఆ మూడు ముక్కల్ని త్రిభుజాకారంలో మలవాలన్నమాట. మలిసి ఆడ అమ్మవారి దగ్గర జాకెట్ ముక్క, పోకలు, కుడుకలు పెడతారు కదా, అట్లా పెట్టాలి. సో ఇప్పుడు ఇస్తారాకులలో బియ్యం అయితే పోస్తుంది అన్నమాట కొన్ని. చూసారు కదా, ప్రతి ఇయర్ కొత్త బియ్యం దొరికేయట. కాకపోతే ఈసారి ఎవరు పట్టియలేదట. అందుకని చెప్పి కొత్త బత్తాల బియ్యం పోసి వాటి మీద నోము దండలు ఉంటాయి కదా, పాతయి కొత్తయి నోము దండలు అయితే పెడతారు. కొందరేమో అప్పాల మీద నోము దండలు వేస్తారు. మేమైతే ఈ నోము దండల మీదనే మళ్ళీ కొత్తవి అయితే పెడతారు అన్నమాట మా అమ్మ ప్రతిసారి. చూసారు కదా, అట్లా కొత్తవి కూడా మీదనే పెట్టి మళ్ళీ దాని మీద జాకెట్ ముక్క, కుడక పోక ఖర్జూర, మళ్ళీ అందులో ఒక గౌరమ్మని పెట్టాలి. సో రెండు గౌరమ్మలు పెట్టాలి. ఒకటి నోము కాడ, ఒకటి జక్కిడి, ఇంకొకటి ఎల్లమ్మ దగ్గర. సో మూడు మూడు వేస్తారన్నమాట గౌరమ్మలు. చూసారు కదా, ఇట్లా మూడు గౌరమ్మలు చేసిన తర్వాత మూడు మూడు కుడకలలో మూడు గౌరమ్మలు పెట్టాలి. పెట్టి అందులో రూపాయి బిళ్ళ వేయాలి. మనిషికి ఒక మూడిట్లలో మూడు రూపాయి బిళ్ళలు అయితే వేస్తుంది. చూసారు కదా, గౌరమ్మని కుడక పోక ఖర్జూర పెట్టిన తర్వాత అందులో మనకు నోము సామాన్ ఇస్తారు కదా, అందులో నల్ల పూసలు, లక్కాకు ఇట్లా అవన్నీ ఉంటాయి అన్నమాట సామాను అందులో వేయాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు ఇందులో మనిషికి అదే రూపాయి కాయిన్స్ కూడా వేయాలన్నమాట. మస్తు గుర్తు పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ప్రతి ఇయర్ నోముకునేసారి ఇవన్నీ కంపల్సరీ చేయాలన్నమాట. అంటే ప్రతి ఇయర్ చేసుకుంటూ వస్తారు కాబట్టి వాళ్ళకు గుర్తుకొస్తుంది. అయినా కూడా ఏదో ఒకటి మర్చిపోతే మళ్ళీ గుర్తు చేసుకొని మరీ చేసుకుంటారు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా అవన్నీ పెట్టిన తర్వాత చుట్టూ అప్పాలు పెట్టాలి. బెల్లప్పాలు మొత్తం కవర్ చేయాలన్నమాట. చుట్టూ ఏమీ కనబడకుండా మొత్తం బెల్లప్పాలతోటి కవర్ చేయాలి. సో చూసారు కదా, బెల్లప్పాలు అయితే నేను మా అమ్మ సెట్ చేస్తున్నా. ఇంకొకటి ఇక్కడ జామకాయలు, చింతపలకాయలు నిన్ననే కొనుక్కొచ్చినాం అన్నమాట. అవన్నీ బెల్లప్పాలు పెట్టిన తర్వాత మళ్ళీ ఈ పండ్లు పెట్టాలన్నమాట. సో చూసారు కదా, అట్లా పండ్లు పెట్టాలి. పండ్లు పెట్టిన తర్వాత ఈవినింగ్ ఇక అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ పసుపన్నం, బెల్లన్నం, గుమ్మడికాయ కూర అని చెప్పిన కదా, గుమ్మడికాయ, కాకరకాయ, టమాటా, వంకాయ ఇవన్నీ వేసిన కూర ఇవన్నీ రెడీగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇప్పుడు దీపం పెట్టింది కదా మా అమ్మ, దీపం అయితే రేపటిదాకా కాపాడాలి. సో దీపం పెట్టిన తర్వాత ఫైనల్గా మేము అందరం రెడీ అయ్యి మా ఆయన ఈవినింగ్ పూజ వరకు అయితే వచ్చిండు అన్నమాట. వచ్చి కూర్చున్నాడు. ఫైనల్గా మేము అందరం రెడీ అయ్యి పూజ దగ్గరనైతే కూర్చున్నాం అన్నమాట. ఒక మా పెద్దత్తమ్మ వచ్చిందన్నమాట. మా మేనత్త వాళ్ళకి కూడా నోములు లేవు. సో అందుకని చెప్పి మా పెద్దత్తమ్మ కూడా వచ్చింది. చూసారు కదా, ఫైనల్గా కథనైతే చదువుతున్నాడు అన్నమాట మా తమ్ముడు. మేమైతే ఇనుకుంటా మా భాగ్యం మా భాగ్యం అనాలన్నమాట. ఆ కథ మంచిగా ఉంటుంది. సో కేదారేశ్వరి వ్రతం గురించి ఉంటుంది అన్నమాట. సో అందుకని చెప్పి కథ చదువుతుంటే మా భాగ్యం అనాలి. మా పిల్లలు అయితే ఎప్పటికీ ముందు కూర్చొని ఊదేస్తూ ఉంటారు. ఎంత అద్దన్న చూస్తా ముందటనే కూర్చుంటారు. పోయిన ఇయర్ ఎక్స్పీరియన్స్ మా హనీ అయితే అసలు మా అమ్మ వాళ్ళ ఇంటికి రానంటే రానన్నది. ఎందుకంటే పోయిన ఇయర్ మా హనీ కాల్చుకున్నదట బాంబులు ముఖం మొత్తం. సో అందుకని చెప్పి ఈసారి మస్తు జాగ్రత్తగా ఉన్నదన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మా మరదలు అయితే మంగళహారతి పాట పాడుతుంది.
తాటకములు మంచి దగదగ మెరిసేటి వాటకము విడదీగ వాసిగాను ప్రకటముగా ముత్యాల బాగైన కుచ్చుల నీటైన ముక్కెర నియమముగా జయమంగళం మంగళం. గుగ్గిలము మహాసాక్షి గుమగుమ వాసనలు నిగ్గుదేరి మహానీలమ్మలు మృగులును వాయుదురు ముందరును అందముగా మంచి బాగుగా కొబ్బరికాయ నిండు వేడుకతోను నీలమ్మకు అండబాయక భక్తులందరిండ్లలోను దండిగా మాసులును పెరుగు పాలు చారులును వడియములు చల్లని పాయసము కోరి.
చూసారు కదా, ఫైనల్గా మంగళహారతి పాట అయిపోయిన తర్వాత ఇప్పుడు అక్షంతలు వేసి ఊదేసి మొక్కుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి మా ఆయన, నేను, మా పిల్లలు అందరం అయితే ఊదేసి అక్షంతలు వేసి మొక్కుకున్నాం అన్నమాట. చూసారు కదా, అక్కడ దేవుని దగ్గర పెట్టిన లైట్లు కనబడుతున్నాయి కదా, చిన్న చిన్న లైట్లు. <laughs> అదైతే మా తమ్ముని వాళ్ళ మ్యారేజ్కి వాళ్ళు గిఫ్ట్ ఇచ్చిల్లన్నమాట. సో దీపాల కంటే లైట్స్ కాబట్టి ఆ లైట్స్ అయితే ఆన్ చేసి అక్కడ దేవుని దగ్గర అయితే పెట్టినామన్నమాట. మంచిగా కలర్ఫుల్గా కనబడుతుంది లైట్స్. చూసారు కదా, ఫైనల్గా మేము మొక్కిన అయిపోయిన తర్వాత మళ్ళీ మా మేనత్త ఉన్నది కదా, మా మేనత్తనైతే మొక్కుతుందన్నమాట. అక్షంతలు వేసి ఇట్లా అందరూ మొక్కుకోవాలి. వేసిన తర్వాత మొక్కుకొని ఈడ ఇక బాంబులు పేలవాలన్నమాట బయట. సో అందుకని చెప్పి పళ్ళు పెట్టాలి ఫ్రెండ్స్. పూజ అయిపోయిన తర్వాత పళ్ళు పెట్టాలన్నమాట. పళ్ళు పెట్టిన తర్వాత, పళ్ళు అంటే పసుపన్నం, బెల్లన్నం, కూర. పళ్ళు పెట్టిన తర్వాత 5 పళ్ళు పెట్టిన తర్వాత చూసారు కదా, ఇక్కడ బయటకు వచ్చి ఇక బాంబులు అయితే కాలుస్తున్నారు మా పిల్లలు, మా తమ్ముడు. సో ఈ పండ్లు అయితే మొక్కాలన్నమాట. అన్ని ఇడుపుల కాడ, ఇడుపుల పూదిచ్చులు కదా, అట్లా ఇడుపుల దగ్గర పండ్లు అయితే పెట్టి బెల్లం శాఖ పోసి మొక్కాలన్నమాట. సో 5 మొక్కిన తర్వాత మా హనీ అయితే ఇప్పటికీ భయపడుతుంది, అసలు దూరం దూరం ఉంటుంది బాంబులకు. సో చూసారు కదా, ఇట్లా మంచిగా కాకర పుల్లలు అయితే పేల్చి భూచక్రాలు, చిచ్చుబుడ్డులు ఇవన్నీ పేర్చిళ్ళు అన్నమాట. చూసారు కదా, కొనుకొచ్చిన బాంబులు 2 డేస్లోనే ఉడేసారు అన్నమాట.
ఫైనల్గా పైననైతే లైట్లు పెట్టాలన్నమాట. చూసారు కదా, లైట్ల తోరణం, లైట్ కొనుక్కొచ్చిండు. అది 250 రూపీస్కి ఒక డబ్బా అనట. ఆ లైట్లు అయితే సెట్ చేసి లైట్లు పెట్టిళ్ళు. ఇక్కడ మేమైతే ఒక్క పొద్దు ఇడుస్తున్నాం అన్నమాట, మా మరదలు, నేను, మా అమ్మ. ఇక్కడ ఈ ఆకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఈ ఆకు ఇట్లా మలిచి ఇందులో పాలు తాగాలన్నట ఫస్ట్. చూసారు కదా, అట్లా చేసిన తర్వాత ఆకు పాలు తాగాయి ఒక్క పొద్దు అయితే ఇడవాలన్నమాట. ఫస్ట్ ఒక్క పొద్దు ఇడిచే ముందు కొన్ని కిందనైతే వదలాలి. సో అట్లా వదిలిన తర్వాత పాలు అయితే తాగాలి ఆకులో, మర్రి ఆకులు. సో పాలు తాగిన తర్వాత మళ్ళీ అక్కడ దేవుని దగ్గర పళ్ళు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ పళ్ళు పెట్టినది ఉంటాయి కదా, ఆ పళ్ళు అయితే తినాలన్నమాట. ఎప్పుడు తాగినాక పళ్ళు తిన్నాక వెంటనే ఆకులు అయితే చుంచి పాడేయాలన్నట. సో అందుకని చెప్పి ఇప్పుడైతే పళ్ళు అయితే తింటున్నాం అన్నమాట మనిషికి ఒకటి. అందులో పసుపు అన్నం, బెల్లన్నం, మళ్ళీ కూర, ఈ మూడైతే వేసిళ్ళు అన్నమాట. నేను పొద్దున్న నుంచి అన్నం అయితే తినలేదు. మా తమ్ముడు అయితే వర్క్ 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 వర్క్, పండుగ రోజు కూడా వర్క్ ఉంది వానికి. సో ఏది నిమ్మలంగా చేసుకునేటట్లేదు. పొద్దున బంతి పూలు గిన్నె కూర్చి వర్క్ మీద కూర్చున్నాడు, ఇక అప్పటి నుంచి లేవలేదు. ఇప్పుడు కొంచెం బాంబులు కలిసి మళ్ళీ కూర్చున్నాడు అనమాట వర్క్ మీద, ఇంకా అన్నం కూడా తినలేదు. సో ఫైనల్గా వర్క్ అయిపోయినాక ఇవి బాంబులు అయితే కొన్ని కాల్చిళ్ళు అన్నమాట. సిచ్చు బిడ్డగిన చేతుల్లో పేల్చి పెట్టిండు. ఇది ఇక్కడ ఒక జోక్ జరిగింది. మా ఆయన చేతిలో పేలుస్తా అని పేల్చిండు, అది అక్కడ పోయి వదిలిపెడితే అది గోడ మీద నుంచి మా డాడీ దగ్గర పడ్డదన్నమాట. అది నవ్వుకుంటా వీడియోనైతే అసలు కవర్ కాలేదు, ఫుల్ నవ్వినాం. ఫైనల్గా వర్క్ అయిపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఒక పొద్దు ఇడవ ముందుకే, కానీ ఈ వీడియో వెనకాది ముందటికి అయిందన్నమాట. సో వాళ్ళు కూడా అక్షంతలను ఊదేసి మొక్కిళ్ళు. ఇక్కడ మా అమ్మ వాళ్ళు కూడా మొక్కిళ్ళు అన్నమాట. చూసారు కదా, ఫైనల్గా నోము కూడా అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఈసారి 3 లోపు 4 లోపు నోముకోవాలని అన్నారు, కానీ మాకు అసలు ముందు తెలియదు. తెలిస్తే ఆ టైం వరకు అయితే కంప్లీట్ చేసేవాళ్ళం. తెలియదు కాబట్టి రోజు ఎప్పటికి నోముకునే టైంకే నోముకున్నాం అన్నమాట. చూసారు కదా, అయిపోయిన తర్వాత మేము ఇక్కడ తింటున్నాం అందరం. ఇక్కడ సాంబారు, వంకాయ టమాటా, ఆ రైసు, మళ్ళా కొన్ని చెగోడీలు, అప్పడాలు. సో ఫైనల్గా చూసారు కదా, మేమైతే ఇట్లా నోముకున్నాం. మీ దీపావళి ఎట్లా జరిగిందో వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఎత్తుకోవడం షేర్ చేస్తా. Thank you for watching. Bye bye.